కనకం వాళ్ళ ఇంటికైతే పెళ్లివారు వస్తారు. ఇక పెళ్ళికొడుకు వాళ్ళ నాన్న అయితే కనకంతో ఇలా అంటూ ఉంటాడు, మాకు కట్న కానుకలతో సంబంధం లేదు, మా కొడుక్కి అమ్మాయి నచ్చితే చాలు అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది కనకం, కావ్య, స్వప్న వీళ్ళైతే. ఇక కనకం అయితే వాళ్ళతో అలా చెప్తూ ఉంటుంది, పదండి అప్పుని తీసుకురండి అని కావ్య వాళ్ళకి చెప్తూ ఉంటుంది. ఇక కావ్య స్వప్న వాళ్ళైతే అప్పుని రెడీ చేసి తీసుకొస్తూ ఉంటారు. ఇక పంతులు గారితో పంతులు గారు ముహూర్తం ఎప్పుడు చెప్పండి అని అయితే అంటూ ఉంటుంది. వచ్చే శుక్రవారం మంచి ముహూర్తం అమ్మ బాగుంది అని అయితే చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటలకి కనకం వీళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. స్వప్న వీళ్ళు కూడా చాలా హ్యాపీగా చెప్తూ ఉంటారు. ఇక అప్పు అయితే సారీ మార్చుకొని అలా ఇంటి వెనక్కి అయితే వెళ్తూ మీ దగ్గర అయితే బాధపడుతూ ఉంటుంది. ఏంటి అలాగా ఉన్నావు అప్పు అని చెప్పి అప్పు దగ్గరికి అయితే స్వప్న ఉన్ను కావ్య వస్తారు. ఏంటి కొంపదీసి నీకు ఇప్పుడు ఇష్టం లేదా ఏంటి అలా ఉన్నావని కావ్య అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అప్పు ఏం చెప్పాలో తెలియక అలా చూస్తూ ఉంటుంది. ఇప్పుడే చెప్పే నీకు అని అప్పునైతే కావ్య అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అప్పు ఏం చెప్పలేక అది కాదక్క అని అయితే తడబడుతూ ఉంటుంది అప్పు.